ఇండియా వర్సెస్ జింబాబ్వేతో జరుగుతున్న 5 టీ20 సిరీస్లో భాగంగా తొలి టీ20లో టీమిండియా 13 పరుగుల తేడాతో ఓడిపోయింది. అయితే 116 పరుగుల స్వల్ప లక్ష్యాన్ని ఛేదించలేక 102 పరుగులకే ఆలౌట్ అయింది టీమిండియా. టీమిండియాలో కెప్టెన్ గిల్ 31 పరుగులతో రాణించగా మిగతా బ్యాటర్లు చేతులెత్తేశారు. అభిషేక్, రింకు సింగ్ డకౌట్ కాగా ఆవేశ్ ఖాన్ 16 పరుగులు చేయగా బిష్నోయ్ 9 పరుగులు, రుతురాజ్ 7 పరుగులు, జూరెల్ 7 పరుగులు చేయగా రియాన్ పరాగ్ 2 పరుగులు మాత్రమే చేశారు. చివర్లో సుందర్ 27 పరుగులు చేసినా ఫలితం లేకపోయింది. అయితే ఈ విజయంతో 5 టీ20 సిరీస్లో భాగంగా జింబాబ్వే 1-0తో ఆధిక్యంలో ఉంది. అయితే ఈ మ్యాచ్ ఓటమిపై రోహిత్ శర్మ కీలక వ్యాఖ్యలు చేశాడు. బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించారని రవి బిష్నోయ్పై రోహిత్ శర్మ ప్రశంసల వర్షం కురిపించాడు. కానీ బ్యాటింగ్లో మాత్రం చేతులెత్తేశారని రోహిత్ శర్మ అన్నాడు. ఏం పర్వాలేదు, ఇది ఒక ఫస్ట్ మ్యాచ్ మాత్రమే అని అన్నాడు. మిగతా 4 మ్యాచ్ల్లో ఖచ్చితంగా రాణించాలని రోహిత్ శర్మ ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు. ఇది మీకు ఒక ఆరంభం మాత్రమే అని రోహిత్ శర్మ అన్నాడు. ఏది ఏమైనా జింబాబ్వే ఆటగాళ్లు అటు బ్యాటింగ్లోనూ అటు బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించారని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు.